నమస్తే ఏబీపీ. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళుతున్నారు. ఈ పర్యటన కోసం టీడీపీ శ్రేణులు చాలా కాలంగా ఎదురు చూస్తున్నాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా దగ్గరకు వచ్చేసాయి. అయినప్పటికీ అభ్యర్థుల్ని ప్రకటించడంలో టీడీపీ వెనకబడే ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే టీడీపీ జనసేన కూటమని చెప్పాలి. కారణం ఒకటే, వీళ్లతో బీజేపీని కలుపుకుని వెళ్ళాలని వాళ్ళు చూస్తున్నారు. ముఖ్యంగా జనసేన ఈ విషయంలో పట్టుబడుతుంది. మొదటి నుంచి కూడా బీజేపీ తమతో కలిసి వస్తుందని ఆశిస్తున్నామంటూ పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తున్నారు. నిజం చెప్పాలంటే టీడీపీ కూడా అదే ఆలోచనలో ఉంది. అందుకనే చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు కానీ, ఆ రిమాండ్లో పెట్టారు కదా స్కిల్ కేసులో, అప్పుడు కానీ, ఆ తర్వాత తర్వాత వాళ్ళ పార్టీ పరంగా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కానీ బీజేపీని ఏమాత్రం అంటే పల్లెత్తు మాట కూడా అనలే. ఎంతసేపు తమ విమర్శలు రాష్ట్ర ప్రభుత్వం వైపే ఎక్కుపెట్టారు కానీ బీజేపీ వైపు వాళ్ళు ఏమీ మాట్లాడలేదు. కారణం ఏంటంటే బీజేపీని కలుపుకుని వెళ్ళాలి అనే ఒక రీజన్ తోటే. నిజానికి బీజేపీకి తెలియకుండా, కేంద్రంలో అధికారంలోని బీజేపీ తెలియకుండా చంద్రబాబు నాయుడిని రిమాండ్లో పెట్టేయడం కానీ, ఎందుకంటే చాలా పెద్ద స్థాయి వ్యక్తి కదా చంద్రబాబు నాయుడు, అలాంటి వ్యక్తిని జైల్లో పెట్టేయడం కానీ, లేకపోతే ఇతర పరిణామాలన్నీ కూడా వేగంగా జరిగిపోవడం కానీ, అవన్నీ కూడా అంత సాధ్యం కాదు. అవునన్నా కాదన్న కనీసం ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకు ఉంటుంది. పైగా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉండ ఉండనే ఉంది కదా. అయినప్పటికీ పెద్దగా బీజేపీ నుంచి స్పందన రాలేదు, దానిపై విమర్శలు కూడా టీడీపీ నుంచి రాలే. కాబట్టి పొత్తుతో వెళ్ళాలి అనే ఆలోచనలోనే టీడీపీ మొదటి నుంచి ఉంది. కానీ ఎందుకో బీజేపీ ఆ విషయంలో వెనక ముందు ఆడింది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో కోయలేషన్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా సరిగ్గా ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వడం లేదనే కారణంతో ఆ పొత్తు నుండి టీడీపీ బయటకు వచ్చేసింది. అప్పుడు బీజేపీ తరఫున మంత్రులుగా ఉన్న పిల్లి మాణిక్ మాణిక్యాలరావు కానీ, కామినేని శ్రీనివాసరావు కానీ రాజీనామాలు చేశారు. కేంద్రంలో సుజనా చౌదరి రాజీనామా చేశారు. టీడీపీ నుంచి ఆయన కోయలేషన్ గవర్నమెంట్లో ఎన్డీఏలో ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఆయన రాజీనామా చేశారు. సో ఈ పరిణామాలన్నీ కూడా టీడీపీ బీజేపీ మధ్య బంధాన్ని అయితే పూర్తిగా విడగొట్టేసానే చెప్పాలి. ఆ తర్వాత ధర్మ పోరాట దీక్షలు చేయడం, ఆ టైంలో ఒక విధంగా చెప్పాలంటే మితిమీరిన విమర్శలే టీడీపీ చేసింది. అమిత్ షా తిరుపతి వస్తే ఆయన మీద దాడి జరిగే ప్రయత్నం జరిగింది. ఇవన్నీ బీజేపీ చాలా సీరియస్గా తీసుకుంది. టీడీపీ తప్పు చేస్తుంది, జగన్ ట్రాప్లో పడ్డారంటూ అప్పుడే కేంద్ర స్థాయిలో బీజేపీ విమర్శించింది. అప్పటి నుంచి వాళ్ళ మధ్య దూరం పెరుగుతూనే ఉంది. తర్వాత సోమవీర్రాజు రాష్ట్రంలో అధ్యక్షులు అయ్యారు, బీజేపీకి అధ్యక్షులు అయ్యారు. ఆయన అసలు బీజేపీకి టీడీపీకి బంధం ఏర్పడదనే చెప్పారు. ఆ పొత్తుని పొత్తుండే ఛాన్స్ లేదన్నట్టుగానే మాట్లాడారు. మేము సొంతంగానే బలపడతామని చెప్పారు. తర్వాత పురంధరేశ్వరి వచ్చారు.
ఆవిడ కొంత సాఫ్ట్గానే ఉన్నారు టీడీపీతో పొత్తు విషయంలో అంటూ వ్యాఖ్యానాలు, విమర్శలు వెలువడుతున్నాయి. అయినప్పటికీ కూడా సొంతంగా బలపడే ప్రయత్నమే చేశారు ఆవిడ కూడా. ప్రస్తుతం రాష్ట్రం మొత్తం కూడా ఆవిడ తిరుగుతూనే ఉన్నారు, శ్రేణులను ఉత్సాహపరుస్తూ వస్తున్నారు. ఎలాంటి సమయంలో ఎట్టకేలకు మరి పవన్ కళ్యాణ్ రాయబారమే ఫలించిందో లేకపోతే టీడీపీకి సంబంధించినటువంటి సామర్థ్యం పెరిగింది, వాళ్ళ ఎలక్షన్లో వాళ్ళ ఎక్కువ స్థాయిలో అంటే మంచి వాళ్ళు ఫలితాలు రాబట్టొచ్చు అంట ఒక నమ్మకమే టీడీపీ బీజేపీకి వచ్చిందో తెలియదు. కానీ పొత్తు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దాంతో చంద్రబాబు నాయుడు ఢిల్లీకి బయలుదేరి వెళుతున్నారు. అక్కడ అమిత్ షాతో కలుస్తారు. ఆ తర్వాత ఇతర కీలక నేతలతో కూడా కలిసే అవకాశం ఉంది. సో ఒక పొత్తుకు సంబంధించిన దారి అయితే ఏర్పడుతుంది. పొత్తు ఇమీడియట్గా అంటే ఈ రోజు రేపట్లోనే కన్ఫర్మ్ అయిపోద్దని చెప్పలేం, కానీ ఒక దారి అయితే ఏర్పడింది. చాలా తొందరలోనే ఆ పొత్తు ఉండే అవకాశం ఉంది. కాకపోతే సీట్లు ఎలా ఉంటాయి? ఎందుకంటే టీడీపీ ఇటీవల మేము స్థానికంగా చాలా బలపడ్డామనే అభిప్రాయం ఉంది. జనసేన ఏమో అసలు టీడీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు మేము అండగా నిలబడకపోతే ఇప్పుడున్న ఊపు వచ్చి ఉండేదా లేదా అది ఎలాంటి ఆలోచనలో జనసేన ఉంది. కాబట్టి వీళ్ళ మధ్య పొత్తులకు సంబంధించి ఆయన రెండు ప్రకటించడం, జనసేనకు చెప్పకుండా పవన్ కళ్యాణ్ కోపంతో తను రెండు సీట్లు ప్రకటించడం, ఇలా చిన్న చిన్న పొరపచ్చాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. అయినప్పటికీ ఇద్దరి మధ్య పొత్తు అయితే బాగానే ఉంది. తర్వాత పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇంటికి వెళ్ళడం, పొత్తులకు సంబంధించి మాట్లాడడం, ఒకే రోజు రెండు దఫాలు నలభై నలభై నిమిషాల పాటు చర్చలు జరపడం, ఇవన్నీ కూడా పొత్తు సంబంధించినటువంటి దారిని రెడీ అంటే సుగమం చేస్తూనే వచ్చాయి. ఇప్పుడు బీజేపీతో కూడా కలిస్తే ఎలా ఉంటుందని చూడాలి. కాకపోతే బీజేపీకి ప్రధానంగా ఎమ్మెల్యేల కంటే కూడా ఎంపీల మీద దృష్టి ఉంది. ఇంతవరకు ఉన్న సమాచారం ఏంటంటే జనసేనకు ఒక మూడు ఎంపీ సీట్లు ఇస్తారు అన్నట్టుగా ప్రచారం జరిగింది. ఇప్పుడు బీజేపీతో కూడా పొత్తు ఏర్పడితే మరి ఎంపీకి సంబంధించిన సీట్లకి ఏమైనా వాళ్ళు పట్టుబడతారేమో చూడాలి. ఏమైనా బీజేపీ అయితే కేంద్రంలో చాలా బలంగా ఉంది, మళ్ళీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది, రామందిర్ ఎఫెక్ట్ వీటన్నిటితో అంటూ సర్వేలు చెప్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా బీజేపీ బలం పరంగా రాష్ట్రంలో చిన్నదైనప్పటికీ కూడా కేంద్రంలో ఉన్న పట్టు నేపథ్యంలో కాస్త ఎక్కువగానే వాళ్ళు ఈ పొత్తుల సీట్ల కోసం పట్టుబట్టచ్చు. మరి ఇవన్నీ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో, ఎలాంటి పొత్తులు ఏర్పడతాయో, ఎలాంటి సీట్ల షేరింగ్ ఉంటుందో తెలియాలంటే కొంతకాలం వెయిట్ చేయాల్సి ఉంటుంది. అయితే పవన్ కళ్యాణ్ కూడా వెళ్తారా ఢిల్లీకి అంటే లేదని చెప్పాలి. ఎందుకంటే ముందు చంద్రబాబు నాయుడు వెళ్తారు. చంద్రబాబు నాయుడు అక్కడ అమిత్ షా తోటి ఇతర కీలక నేతలతోటి చర్చలు జరిపి వచ్చిన తర్వాత ఒక్క రోజు లేదా రెండు రోజులు గ్యాప్ తీసుకుని పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్తారు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఆయన తన వంతు ప్రయత్నం అయితే ఆయన చేస్తారు. ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు బీజేపీకి టీడీపీ కంటే కూడా జనసేన పైన ఎక్కువగా నమ్మకం పెట్టుకున్నారు. జనసేన వాళ్ళతో ఒక నమ్మకమైన పార్ట్నర్గా ఉన్నారు.
chandrababu naidu గతంలో కలిసి ఉన్నారు, కొన్నిసార్లు కొన్నిసార్లు బయటకు వచ్చేస్తుంటారు, మళ్ళీ కలుస్తుంటారు. సో ఇద్దరిలోనే ఎక్కువగా నమ్మకం ఎవరి మీద అంటే ఖచ్చితంగా జనసేన వాళ్ళు నమ్ముతున్నారు బీజేపీ వాళ్ళు. కాబట్టి ఒకవేళ ఇప్పుడు జరిగే ఈ టీడీపీకి బీజేపీకి మధ్య సరైన పొత్తు ఏర్పడే సూచనలు ఏమైనా కనపడకపోయినా, లేకుంటే ఏర్పడే పొత్తులో ఏమైనా పొరపచ్చాలు లాంటివి ఉన్నా వాటన్నిటినీ కూడా క్లియర్ చేయడానికి పవన్ కళ్యాణ్ అనే అస్త్రాన్ని ప్రయోగించవచ్చు చంద్రబాబు. బట్ పవన్ కళ్యాణ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓట్లు విడిపోకూడదు. చంద్రబాబు నాయుడు బీజేపీ జనసేన కలిసి ఉంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు, జనసేన జగన్కి సంబంధించిన ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతుందో అది ఏమాత్రం చీలిపోదు. కాబట్టి ఖచ్చితంగా ఈ పొత్తు ఉండాల్సిందని మొదటి నుంచి ఆయన పట్టుబడుతున్నారు. అందుకనే ఒకటి రెండు విషయాలు ఆయన నిరాశ పడ్డప్పటికీ ఆయన అది బయటపడకుండా సర్దుకుపోతూనే ఈ పొత్తు కోసం ట్రై చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు షర్మిల కూడా రంగంలో ఉన్నారు. కాకపోతే షర్మిల ఎఫెక్ట్ జగన్కే ఉంటుంది తప్ప ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలదు అనే ఒక నమ్మకంతో అటు జనసేన కానీ ఇటు టీడీపీ కానీ ఉన్నాయి. కాకపోతే అది ఎంతవరకు అంటే వాస్తవ రూపం దాలుస్తుందో చూడాలి. కానీ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఈరోజు ఢిల్లీ వెళుతున్న నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాలన్నీ ఒకసారిగా మళ్ళీ అలర్ట్ అయ్యాయని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళ మధ్య పొత్తు ఏర్పడే అవకాశం తక్కువ అంటూనే అధికార వైసీపీ చెబుతూ వస్తుంది. ఎందుకంటే వైసీపీకి సంబంధించిన మద్దతు ఎప్పుడూ కూడా అధిక కేంద్రంలో అధికారంలో బీజేపీతో ఉంది. వాళ్ళు అడక్కముందే వెళ్ళి ఎంపీ మద్దతు ఇస్తుంటారు. అది ప్రెసిడెంట్ ఎన్నిక కావచ్చు, లేకపోతే వేరే ఏదన్నా బిల్లుకి సంబంధించిన మద్దతు కావచ్చు, అడక్కముందే మేము ఉన్నాము, మేము ఖచ్చితంగా మద్దతు ఇస్తున్నాము అంటూ ముందే ప్రకటించేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి ఢిల్లీ టూర్ అనేది జగన్కి కాస్త ఇబ్బంది కలిగించింది. ఎందుకంటే మేము ఆల్రెడీ సపోర్ట్ చేస్తాం ప్రతి విషయంలోనూ బీజేపీకి, మళ్ళీ ఇప్పుడు ఈ పొత్తులు ఏంటన్నట్టు ఆయన కాస్త అసహనం వ్యక్తం చేసే ఛాన్స్ ఉంది. ఆయన డైరెక్ట్గా మాట్లాడకపోయినా, బీజేపీని డైరెక్ట్గా విమర్శించకపోయినా వైసీపీ నేతలు అయితే ఈ టూర్ మీద ఖచ్చితంగా వాళ్ళ విమర్శలు ఎక్కువ పెడతారు, మళ్ళీ రాజకీయాలు హీట్ ఎక్కుతాయి. ఓవరాల్గా అయితే కనుక చంద్రబాబుకు సంబంధించిన ఢిల్లీ టూర్ ఏపీ రాజకీయాల్లో మళ్ళీ కొత్త కదలికనైతే తీసుకొచ్చి ఇది ఎలాంటి మలుపులు తిప్పుతాయి ఏపీ రాజకీయాలు చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నానండి ABP Desam.